మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ పథకాల అవగాహన సదస్సు జరిగింది. గౌరవ ఎంపీ డీకే అరుణ, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గంధం ఆనంద్ గౌడ్, బీజేపీ ఫిషరీస్ సెల్కో కన్వీనర్ లోకనబోయిన రమణ ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమణ ముదిరాజ్ మాట్లాడారు. ఏ మత్స్యకారులకు యోగక్షేమం కల్పించాల్సిన అవసరం ఉందో వివరించారు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి మత్స్యకారుడికి 5,000 రూపాయల పెన్షన్ అందించాలి. మత్స్యకారుల జీవిత బీమా మొత్తాన్ని 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచాలి. బీమా దరఖాస్తుల గడువును 6 నెలల వరకు పొడిగించాలని కోరారు. ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద వివిధ కుల వృత్తులకు శిక్షణ ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలో భాగంగా 7,200 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారని చెప్పారు. ఈ పథకంతో చేపల ఉత్పత్తిదారులు, మార్కెటింగ్, ట్రాన్స్పోర్ట్ రంగాలకు నిధులు అందుబాటులో ఉన్నాయని వివరించారు. మత్స్య కిసాన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వ పథకాల అమలులో సమస్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించి పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.